ఏమయ్యా గుంపు మేస్త్రి, రైతు సంక్షేమం గురించి ఎక్కడికైనా వస్తానని సవాలు వేసినావు.
అయితే ఇప్పుడు ఏమంటావయ్యా KTR?
నేను అనుడు కాదు, నువ్వు అన్నదే చెప్తా ఉన్నా. kcr వస్తాడా, KTR వస్తాడా, మోడీ వస్తాడా అని ప్రగల్భాలు పలికినావు. మరి అన్నోడి ప్రెస్ క్లబ్లో కలుద్దామని నేను కూడా సవాల్ విసిరినా ఏడొచ్చినావేను?
kcr అత్తే అద్దామనుకున్నా, కానీ నువ్వు వచ్చినవేందే? నీకు నేనెందుకు ktr? మా ఎమ్మెల్యేనో కార్పొరేటర్నో పంపిద్దామని అనుకున్నా, వాళ్ళు ప్రజాసేవలో బిజీగా ఉండి కుదరదని చెప్పిర్రు.
ఏదైనా మాట్లాడితే మీనింగ్ ఉండాలి. నేను వస్తే నువ్వు రావా? ఎందుకు ఇలా మాట మారుస్తా ఉన్నావు? మరి ఆ రోజు kcr వస్తాడా, KTR వస్తాడా అని ఎందుకు అన్నావు? మాట ఎందుకు తప్పినావు?
నిన్నెవడయా పట్టించుకునేది? నీకంత సీన్ లేదయా KTR? పని పాట లేకుండా మందినేసుకుని రోడ్ల వెంట తిరిగేటోడివి, నీతో నాకు మీటింగ్ ఏందయ్యా?
ఇగో రేవంత్, చాలా ఓవర్ చేస్తా ఉన్నావు. నువ్వు మాట తప్పుడు ఇప్పుడే కాదు, గతంలో కూడా 2018లో కొడంగల్లో నన్ను ఓడిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పినావు. అప్పుడు మాట తప్పినావు. అంతకుముందు 2015లో కూడా జిహెచ్ఎంసీలో బీఆర్ఎస్ వస్తే రాజకీయ సన్యాసం పుచ్చుకుంటాను అన్నావు. సవాల్ విసురుడు, మాట తప్పుడు తప్ప నీకేం చేతకాదనే విషయం ప్రజలందరికీ కూడా అర్థమైంది.
ఈడ నేను ముఖ్యమంత్రి కావాలని ఉన్నది. నేను గిట్ల రాజకీయం నుండి తప్పుకుంటే తెలంగాణలో మీ ఆగడాలను ఆపేదేవుడే KTR?
తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్నది ఎవరు? మీరా మేమా? ఇలా రైతుల గురించి మాట్లాడుతూ ఉన్నావు. ఆనాడు kcr గారు రైతుల గురించి ఆలోచించి రైతు బంధు పెట్టి రైతులను ఆదుకున్నాడు. మీరు అధికారంలోకి వచ్చి ఏం చేసిరు? రైతు బంధును ఎగ్గొట్టుడు, రైతులకు ఇవ్వాల్సిన ఎరువును కూడా ఇవ్వకుండా చేయుడు, రైతుని ఇబ్బంది పెట్టుడు, ఇదే కదా మీరు చేసింది.
ఇదిగో KTR, నోటికొచ్చినట్లు మాట్లాడకు. మా ప్రభుత్వం రైతుల గురించి ఆలోచించే ప్రభుత్వం, రైతు సంక్షేమం కోరే ప్రభుత్వం. ఎక్కడైనా ఒకటో అరో చిన్న చిన్న ఇబ్బందులు వస్తే రావచ్చు గాక, అంత మాత్రం చేత పూర్తిగా మమ్మల్ని నిందించడం కరెక్ట్ కాదా KTR?
నువ్వు మాట్లాడితే సరిపోదు రేవంతు, బయట జనాలకి పోతే తెలుస్తుంది ఎన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారో, మిమ్మల్ని ఎన్ని తిట్టుకుంటా ఉన్నారు.
ఇగో KTR, నువ్వు నీతి పలుకులు పలకకు. మీ అయ్యా మీ పార్టీ చేసిన పనులకి ప్రజలాగా మాగమయ్యిర్రు. మీ లొల్లి ఉండొద్దనే మిమ్మల్ని ఇంటికి సాగనంపిర్రు. గది తెలుసుకోవయా ముందు KTR.
ప్రజలు 10 సంవత్సరాల మా పాలనను చూసి చూసి ఉన్నారు. ఒకసారి ప్రభుత్వాన్ని మార్చి చూద్దామని అనుకున్నారు. అందుకే మీకు అవకాశం ఇచ్చిర్రు. మా పట్ల వ్యతిరేకత ఉండి కాదు, కేవలం మార్పు కోసం ప్రజలు మీకు ఓటేసిర్రు.
ఇదేం కవరింగ్ అయ్యా KTR? అరే మీ వల్ల పరేషాన్ అయ్యి మిమ్మల్ని తప్పిస్తే ఇలా మాట్లాడుతున్నావు ఏందయ్యా KTR?
ఇగో గుంపు మేస్త్రి, అసలు నీకు పరిపాలన చేత కాదు. ఏదో లక్కు బాగుండి సీఎం అయినావు. కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్లు నీకు సీఎం సీటు దొరికింది. నువ్వు నీ పిచ్చి చేష్టలతో పబ్లిక్ దిమాగ్ ఖరాబ్ చేస్తా ఉన్నావు.
ఏందయ్యా KTR ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు? ఎల్లకాలం మేమే ఉంటామని మీరు ఎంత పొగరు చూపించిర్రో ప్రజలందరూ చూసిర్రు. మీ అయ్య నోటికొచ్చినట్టు వాగి బలుపు చూపించిండు. ప్రజలు కర్రు కాల్చి మీకు వాత పెట్టిర్రు.
ఇదిగో రేవంతు, ఇప్పుడు అధికారంలో ఉన్నానని ఏం మాట్లాడినా చెల్లుతుందని అనుకోకు. తప్పకుండా మాకు కూడా టైం వస్తుంది. ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత మేము తీసుకుంటాం.
మీరు అనుకుంటే అయిపోతుందా ఆ KTR? ప్రజలు మా పక్షాన్ని నిలబడి ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని సస్తే నమ్మరు. ఇక ఈ రాష్ట్రాన్ని దోచుకుందామనే ఆలోచన మానుకుని మీ మీ వ్యాపారాలు చేసుకోర్రి.
మాకు నీ దిక్కుమాల సలహాలేం అక్కర్లేదు. నీ సవాల్నే నువ్వు నిలబెట్టుకోలేని వాడివి, ఇక రాష్ట్రాన్ని ఏం నిలబెడతావు?
ఏం నిలబెడతానో నాకు తెలిసినవా KTR? నన్ను నమ్మిన ప్రజలకి నేను ఎప్పుడు అన్యాయం చెయ్యను.
ఇవన్నీ కాదు రేవంతు, నీకు దమ్ముంటే బహిరంగ చర్చకు రామరి. ఏ సెంటర్ అయినా పర్లేదు, ఏ జిల్లా అయినా పర్లేదు, ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే నేను రెడీ.
పని పాట లేని వాటితో నేనెందుకు మీటింగ్ పెడతానా KTR? నాకు బోలెడు పనులున్నాయి. పోయి మీ అయ్యకు ఫామ్ హౌస్లో సేవలు చేసుకో పోవయా KTR.